హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, సండే మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. వ్లాగ్ చివరి వరకు చూసేయండి. ఇంకా ముందు రోజు వర్షం అయితే బాగా పడిందండి. సో క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా అంటే చాలా అందంగా అనిపించింది అనమాట. అందు గురించి బయట మొక్కల దగ్గరికి అయితే ఇలా వచ్చేసాను అనమాట. ఇంకా నేచర్ కానీ మొక్కలు కానీ ఈ సీజన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది కదండి. కానీ మనం మాత్రం ఎప్పుడు ఒకేలా ఉంటున్నామేమో అని నాకైతే అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ ఎప్పటికప్పుడు ఇలా నేచర్ మారుతున్నప్పుడేనండి మనలో జీవం మారుతూ ఒక శక్తిగాని మార్పుగానే మనలో నుంచి బయటకు వస్తుందండి. సో కాబట్టి ఇప్పటికైనా ఆలస్యం లేదు. అప్పుడప్పుడు మన లైఫ్లో కొంచెం అంత టైం తీసుకుని కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ అనేవి ఇలా ఎంజాయ్ చేద్దాం మరి. ఎందుకంటే ఈ రోజులు తిరిగి రాలేవు కదా. సో అందు గురించి అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి మొక్కలు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఎండాకాలం దయ వల్ల మొత్తం మొక్కలన్నీ కూడా పాడైపోయినాయండి. కొన్ని మొక్కలు కూడా చనిపోయినాయి అనమాట. ఎండాకాలంతో కాస్తంత వర్రీ అనేది ఉంటుంది మనకి. మిగిలిన సీజన్స్ అంతా కూడా అంత ప్రాబ్లం అనేవి ఉండవండి, ఈజీగా సస్టైన్ అయిపోతాయి. సండే కదండి, కాబట్టి మొక్కల దగ్గర ఇలాగ మార్నింగ్ వచ్చి స్పెండ్ చేయగలిగాను అనమాట కాస్తంత టైం అయితే. మిగిలిన రోజులైతే ఇలాగ మార్నింగ్ రావడాలు కానీ మొక్కల్ని చూసుకోవడాలు కానీ ఇవేం ఉండవండి. ఒకే ఒక్క దారి అనమాట, అదేంటంటే కిచెన్. అది తప్ప మనకి ఇంకేం కనిపించదు కదా. ఇంక ఇక్కడ చూసారా కదా, ప్రతి మొక్క కూడా మొగ్గతో కలకలాడుతూ కనిపిస్తుంది అనమాట. ఇంక వీటిని చూస్తే కడుపు నిండిపోతుంది అలా అనిపించింది నాకైతేను. మొత్తం మూడ్ చేంజర్ అనమాట ఇవన్నీ కూడా చూస్తూ ఉండాలి కానీ మనం ఇలా టైం స్పెండ్ చేయాలి కానీ ప్రతిరోజు అయితేనే. ఆదివారం అంటే ఏ పని ఉండదు, చాలా ఖాళీగా ఉంటామని చెప్పేసి అందరూ అనుకుంటారు కదా. కానీ నాకు నచ్చినదైతే ఆదివారమేనండి. ఈ రోజేనమాట నాకైతే అస్సలు రెస్ట్ ఉండదు. అలాగే రోజంతా పని ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ అయిపోయినాయండి. మా వారు లేచారు, మా పాప లేచింది, తన ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. ఇంక నేనైతే నా పనిని ఏంటంటే నెక్స్ట్ వంట అయితే చేసుకోవాలి కదండి. కాబట్టి ఇక్కడైతే ఆనియన్స్ పీల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చిన్న ఆనియన్స్ అండి. నాకైతే చాలా చిరాకు అనిపించింది అనమాట. అనవసరంగా తీసుకున్నానే ఆనియన్స్ అనిపించేసింది నాకైతేను. ఎన్ని ఆనియన్స్ ఎలా పీల్ చేశాను ఈ రోజైతేను. ఇంకా కూరకి ఏంటంటే నాన్ వెజ్కి ఎక్కువ ఆనియన్స్ పడతాయి కాబట్టి తప్పలేదనమాట ఇవన్నీ కూడా కట్ చేసుకోవడం లాగా. కిచెన్లోనే నుంచుని ఇవన్నీ పీల్ చేసుకుంటూ ఉంటే పని అవ్వదని చెప్పి ఇంకా హాల్లోకి వచ్చి ఇలా సోఫాలోకి వచ్చి ప్రశాంతంగా ఇవన్నీ కూడా ఇలా పీల్ చేసేసుకుని వచ్చేసాను అనమాట. తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మటన్ కర్రీ వండుదామని చెప్పేసి అనుకుని ఇంకా మా వారికి చెప్తే మటన్ అయితే తీసుకొచ్చేసారండి. ఫస్ట్ అయితే మటన్ ఇక్కడ కాసంత సాల్ట్ అట్లాగే పెరుగు వేసి ఉడకబెట్టి పక్కన 2-3 విజిల్స్ వేయించేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా కుక్కర్లోనే చేసేస్తానండి మటన్ అయితేనే నేను. ఇంకా ఏంటంటే కాస్తంత టైం అయితే ఎక్కువ పడుతుంది కదా మామూలుగా చేసుకుంటే, అందు గురించి అనమాట. ఈజీగా అయిపోయేది కుక్కర్లోనే కాబట్టి మటన్ ఎట్లా కుక్కర్లోనే పెట్టేసుకుంటున్నాను నేను.
ఇంక తర్వాత వచ్చేసి ఆనియన్స్ అయితే చిన్న చిన్న ఇలా పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం కుక్కర్లో వేసేస్తాం కాబట్టి అవి ఎలాగో మగ్గిపోతాయి, అందు గురించి చిన్న ముక్కల కింద కోసుకోవాల్సిన పని ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసేసుకుని వాటిని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాసంత టైం అయితే మగ్గించేసుకున్నానండి. తర్వాత అయితే మటన్ వేసుకుంటాను అనమాట. ఇంక మటన్ అయితే ముందు నేను 4-5 విజిల్ అయితే వేయించేస్తాను కాబట్టి కరెక్ట్గా ముక్క అనేది ఎంత ఉడుకుతుందో చూసుకుని దాన్ని బట్టి విజిల్స్ అనేవి తర్వాత పెట్టుకుంటాను నేను. ఇంక నెక్స్ట్ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కారము, సాల్ట్, అట్లాగే గరం మసాలా వేసుకుని ఇట్లా కుక్కర్ లిడ్ పెట్టేసుకున్నాను. కావాల్సిన విజిల్స్ అయితే నాకు 2-3 సరిపోతాయండి. అక్కడ వరకు ఏం చేసుకున్నాను అనమాట. ఇంకో పక్క నుంచి అన్నం కూడా పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఇవి రెండు అట్ ఏ టైం అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా పాప చూసారా, పాపం సండే అయినా సరే తనకి ఇంకా క్లాస్ పెరుగుతున్న కొద్దీ వర్క్స్ అనేవి పెరిగిపోయి ఖాళీ ఉండట్లేదు అనమాట. ఇంకా తన హోంవర్క్స్ అయితే ఇక్కడ కంప్లీట్ చేసుకుంటుంది అనమాట. ఈవినింగ్ వరకు ఇంక ఇట్లా తను ఇంకా కదలకుండా ఒకే చోట ఉంటుంది హోంవర్క్స్ తోటి అయితేను. ఈవినింగ్ నుంచి అయితే కాసంత ఖాళీ టైం ఉంటుంది అనమాట తనకి. మా హెల్పర్ వచ్చేసి మార్నింగే మొత్తం సామాన్లన్నీ తోమేసి వెళ్ళిపోయిందండి. ఇంకా నేను ఒక్క డ్రాప్ కూడా లేకుండా అన్ని సామాన్లు బాగా ఆరిన తర్వాతనే అనమాట సర్దుకుని పెట్టేసుకుంటాను. ఇంకా నేను మార్నింగే వాటర్ బాటిల్స్ వాష్ చేసుకుని అవి కూడా బయట ఎండలో ఈ సామాన్లతో పాటు పెట్టేసాను అనమాట. ఇంకా అవన్నీ కూడా బాగా డ్రై అయిపోయినాయి. ఇంక ఇవన్నీ కూడా ఎక్కడపక్కడ సర్దేసుకుందాము. ఇంకా ఇలా ఇంట్లో వర్క్స్ అన్నీ అవుతుండగానే బయట అయితే మొక్కలు వచ్చినాయండి. ఒకసారి చూద్దాం అని చెప్పేసి వచ్చాను అనమాట. ఇక్కడైతే కొన్ని మొక్కలు కూడా తీసుకున్నానులేండి. అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ తీసుకున్నాను, ఒకటి అవుట్డోర్ ప్లాంట్ ఒకటి తీసుకున్నాను. అవేంటో చూపించేస్తాను. ఇంకా వర్షాకాలం కదండి, ఇప్పుడైతే మొక్కలు ఇంటి దగ్గరకు వచ్చి బాగా అమ్ముతూ ఉంటారనమాట. కడియం దగ్గర కదా మాకైతేనే, అందు గురించి అనమాట మొక్కలు అయితే బాగా వస్తాయి. వెరైటీ మొక్కలు కూడా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా మనం కడియం వెళ్తే రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉంటాయండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన మొక్కలు అయితే కాస్తంత కాస్ట్ ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఇంకా నేను ఈరోజు వచ్చేసి లిల్లీ మొక్క అండి. ఇదైతే మీకు కనిపిస్తుంది కదా, మొగ్గలతో ఉంది. ఇదైతే లిల్లీ మొక్క అనమాట. పక్కన వచ్చేసి కాడమల్లి అనమాట. ఇది స్మెల్ ఉండదు కానీ సేమ్ ఏంటంటే మల్లెపూలాగా ఉంటుంది. మీకు తెలుసో లేదో చెప్పండి నాకు. రెడ్ కలర్లో కనిపించిన ఇంకో మొక్క అయితే ఇండోర్ ప్లాంట్ అండి. ఇంకా ప్లాంట్ సంగతి ఎలా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి వేడివేడిగా. అలాగే లంచ్ టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఆదివారం అంటే మధ్యాహ్నం మాకు లంచ్ టైం 2 అయిపోతూ ఉంటుందన్నమాట. చెప్పాను కదండి, ఆదివారం అంటే ప్రతిదీ లేటేనమాట మా ఇంట్లో. ఇంకా ఇలాగే లంచ్ కూడా లేట్గానే అవుతుంది మా ఇంట్లో అయితేనే. ఇంకా పక్కన ఒక నిమ్మకాయ పెట్టుకుని ఇంకా వేడివేడిగా ఇలాగ మటన్ కూర వేసుకు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది అనమాట కాంబినేషన్ అయితేను. ఇంకా అందరూ కలిసి ఇంట్లోనే ఉంటాం కదండి, కాబట్టి భోజనం కూడా అందరూ కలిసి ఒకేసారి చేసేస్తామండి సండే కాబట్టి. ఇంకా బయట క్లైమేట్ అయితే కూడా ఈరోజు మంచిగా ఎండ కాసిందండి. చాలా రోజులు అయిపోయిందనమాట. లాస్ట్ మంత్లో ఎండ అయితే రావడం అనమాట. తర్వాత నుంచి ఇంకా వరుస పెట్టి వర్షాలు, మబ్బుగా ఉండడం, ఇలా ఈ విధంగా రకరకాలుగా ఉంది కదా వెదర్ అంతా కూడాను. కానీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఎండ వల్ల చాలా బాగుందనమాట. కానీ ఇలా అనుకునే లోపు సాయంత్రం మళ్ళీ మబ్బు వేసేసి మంచిగా వర్షం పడిపోయింది మళ్ళీను. ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే రాజమండ్రిలో ఇలా ఉందండి వెదర్ అయితేను. ఇంక ఇక్కడ మొత్తం సామాన్లన్నీ కూడా చక్కగా సర్దేసుకున్నాను అనమాట. వంటగది అంతా కూడా తుడిచిపెట్టేసుకున్నాను. ఇంకా అయిపోయింది కదా లంచ్ ఇవన్నీ కూడా. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వరకు రావక్కర్లేదనమాట, టీ టైంకి రావాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంట్లో పనులు ఉన్నాయండి అన్నీ కూడా, అవంటే చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ మీకు క్యారేజీ బాక్స్, అట్లాగే స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట రేపటి కోసం. సో ఇదైతే కంపల్సరీ కదా ప్రతి ఇంట్లోనే కూడా రెడీగా పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచిన తర్వాత అటు ఇటు వెతకాల్సిన పని లేదనమాట. ఒకే చోట అన్నీ ఉన్నాయనుకోండి, గబ్బ గబ్బ పనులన్నీ కూడా అయిపోతాయి అనమాట. మనకి ఎటువంటి లేట్ లేకుండా మార్నింగ్. ఇంకా చెప్పాను కదా ఇంట్లో పనులు అయితే ఉన్నాయని చెప్పేసి, ఈ రోజే అయితే ఇంకా బట్టలన్నీ కూడా ఎక్కడొక్కడ సెట్ చేస్తున్నానండి. మడతెట్టిన బట్టలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాటితో పాటు కొన్ని wardrobeలో కొన్ని కొన్ని మెస్ అయిపోయి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు అన్నీ కూడా ఎక్కడొక్కడ కాస్తంత సెటప్ చేసేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో బాగా మెస్ అయ్యే ప్లేస్ ఏంటంటే వార్డ్రోబ్సేనండి. ఇవైతే బట్టలు పెట్టిన చోట పెట్టినట్టుగా ఉండవు అనమాట. ఎప్పుడు చూసినా సరే అక్కడవి ఇక్కడవి ఇక్కడ అక్కడవి అట్లా ఒక్కొక్క బట్టలు ఒక్కొక్క బట్టలు బట్టలు ఏమో కనిపించకపోవడం ఇలాగే జరుగుతూ ఉంటాయి అనమాట. నేను ఎన్నిసార్లు సర్ది పెట్టినా సరే. సో అందు గురించి ఏం చేశానంటే ఒకసారి మళ్ళీ బట్టలన్నీ సర్దుతూనే మళ్ళీ క్లమ్జీగా ఉన్న బట్టలన్నీ కూడా ఎక్కడొక్కడ సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా కింద ఇన్నర్ వేర్స్ అండి మా వారివి, ఇంకా మా పాప అనమాట. ఒక షెల్ఫ్లో పెట్టేసి ఉంచుతాను. ఇట్లాగా కింద ఆర్గనైజర్స్ ప్లాస్టిక్స్ ఉంటాయి కదా, అందులో పెట్టేసి కావాల్సినవన్నీ మా పాప వేరుగా మా వారి వేరుగా పెడతా ఉంటాను అనమాట. ఇంకో పక్క నుంచి ఇవన్నీ కూడా ఇప్పుడు మా పాప బట్టలేనండి. మడతెట్టేటప్పుడు ఎవరి వాళ్ళు సపరేట్గా మడతెట్టుకుంటారనమాట. ఏంటంటే ఈజీగా ఉండాలి కదా మన పని చేసుకునేటప్పుడు, సింపుల్గా ఉండేలా నేను ఆలోచించుకుంటూ ఉంటాను అనమాట. నా పని అయితే కాస్తంత బద్ధకమేనండి నాకు కూడా, కానీ ఆ పనిని ఏంటంటే ఇలా సింపుల్ వేలో చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. సో చూసారు కదా, ఒక పక్కన సర్దుతానే ఉంటున్నాను, ఇంకో పక్క నుంచి మళ్ళీ లోపల నుంచి బట్టలు తీసి మళ్ళీ మడతెట్టి లోపల పెడతాను. ఇవన్నీ ఏంటంటే వారు కానీ మా పాప కానీ తీసుకునే టైంలోని ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని మడతలు పోతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయో బట్టలన్నీ వెతికి పెట్టుకుంటాను. అట్లాగా మడతలు పోయినవన్నీ కూడా మడత పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అంటే మా వాళ్ళ కళ్ళకి ఎదురుగా ఈజీగా ఉండాలండి బట్టలు, టైంకి దొరకాలి కదా, అందు గురించి మెయింటైన్ చేస్తాను ఇలాగా. అంతా కూడా మా వారివి వాకింగ్ డ్రెస్సులు ఇవన్నీ అనమాట. అంటే ట్రాక్ ప్యాంట్స్, ట్రాక్ షర్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదా అవన్నమాట. ఇవి కూడా అంతేనండి, ఒక దాంట్లో ఒకటి కలిసిపోయి ఉంటాయి అన్నమాట. టైంకి వచ్చేటప్పుడు మా వారి ఈ షర్ట్ ఇది, ఆ ప్యాంట్ ఇది అని నన్ను పట్టుకుని విసిగిస్తూ ఉంటారనమాట. సో అందు గురించి ఇట్లా సర్దేటప్పుడే మళ్ళీ ఒక్కసారి అన్ని బట్టలు బయటికి తీసేసి వీలున్నంత వరకు మళ్ళీ అన్నీ కూడా సర్ది పెడుతూ ఉంటానండి. ఈ సర్దుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. బట్టలు మడతెట్టడం కంటే ఇలా సర్ది పెట్టడం అంటే ఇష్టపడుతూ ఉంటాను. కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఇదంతా కూడా, మనకు తెలియకుండా చాలా టైం తినేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మధ్యలో పెద్ద షెల్ఫ్ కనిపించింది కదండి, ఇవన్నీ కూడా మొత్తం డోర్ కర్టెన్స్, టవల్స్, ఇట్లా సంబంధించిన కొన్ని కొన్ని టేబుల్ కవర్స్ ఇవన్నీ కూడా ఇందులోనే పెడుతూ ఉంటాను అనమాట. ఈ పెద్ద షెల్ఫ్లోనే కార్పెట్స్ ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ కూడా మొత్తం మా వారు టవల్స్ తీసుకునేటప్పుడు, మా పాప టవల్స్ తీసుకునేటప్పుడు క్లమ్జీ చేసేసారనమాట. అవన్నీ కూడా ఇప్పుడు సెట్ చేసుకుని ఇట్లా పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ప్రస్తుతం ఒక 4 రోజులు అయితే ఇలాగే ఉంటుందండి. మళ్ళీ ఇంకో వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ షెల్ఫ్లు అన్నీ కలగాపులగం అయిపోతాయండి. ఇంతేనమాట ప్రతి ఇంట్లో ఉన్న స్టోరీనే ఇది కదా.
సో మనకి ఇది రిలేటబుల్లో కాదో తప్పకుండా చెప్పండి నాకు. ఇంకా మా వచ్చి సిమెంట్ షెల్ఫ్లు అండి. సో అందు గురించి అనమాట కింద కంపల్సరీ కవర్ అయితే వేసుకుని అప్పుడే బట్టలు పెడుతూ ఉంటాను అనమాట. ప్రతి షెల్ఫ్లో కవర్ కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఈ రైనీ సీజన్లో కాస్తంత ప్రాబ్లం అనమాట ఈ షెల్ఫ్లతో అయితేనే. అందు గురించి జాగ్రత్తగా ఉండాలి కదా, బట్టలు పాడవకుండా కంపల్సరీ కవర్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది సండే వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలిసి అంతవరకు బాయ్.